హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి ఆకుకూర అండి. ఇది ఆకుకూర కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆకుకూర ఆమ్లెట్ అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. ఆకుకూర తీసుకొని చిన్న కట్ చేసుకొని ఉండాలండి. ఇది తోటకూర కొత్తిమీర తీసుకున్నాను నేను. చూడండి ఎంత చిన్న కట్ చేసుకున్నాను. ఇప్పుడు పసుపు, మన టేస్ట్ తగ్గట్టు సాల్టు వేసుకొని కారం కూడా వేసుకోండి, మన టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను తోటకూర. కొంచెం ఒక రెండు రెమ్మలు తోటకూర ఒక కప్పు, ఒక 2 రెమ్మలు కొత్తిమీర తీసుకున్నాను. కారం వేసేసి బాగా కలిపేసేయండి. ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నా, మన ఇష్టం 2 స్పూన్లైనా తీసుకోవచ్చు, 3 స్పూన్లైనా తీసుకోవచ్చు. ఒక్క స్పూన్ కొంచెం వేసానండి. ఇది బాగా కలిపేసుకొని కొన్ని ఆనియన్స్ అంటే ఒక 1 ఆనియన్ అనుకోండి, ఒక ఆనియన్ వేసుకొని బాగా కలుపుకోండి. నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నాను. 2 ఎగ్స్ వేసేసుకొని బాగా కలపండి. ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత బాగా వస్తుందన్నమాట ఆమ్లెట్ అయితే. ఇంకా పెన్నం పెట్టేసుకొని బాగా కలుపుకున్నాక బాగా వేడైన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. బాగా కొంచెం పెన్నం హీట్ అయితేనే బాగుంటుంది. చూడండి పొగలు వచ్చేస్తుంది పెన్నము. అట్లా 2 స్పూన్స్ వేసేసుకొని తర్వాత మనం కలుపుకున్న ఆకుకూర మిశ్రమం ఉంది కదా, దాన్ని దీని మీద స్ప్రెడ్ చేసుకోండి పెన్నం మీద. మన ఇష్టం ఎంత పల్చగన్నా చేసుకోవచ్చు. నేనైతే ఇంత మాత్రం స్ప్రెడ్ చేశాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఒక క్యాప్ పెట్టేసేయండి. కొంచెం ఆకుకూర బాగా సిమ్లో అయితే బాగా మగ్గుతుందన్నమాట. ఒక 2 నిమిషాలు అలా పెట్టేసి ఇప్పుడు రెండో వైపు టర్న్ చేయండి. కింద కూడా బాగా మగ్గాలి కాబట్టి లోపల వైపు ఆకుకూర అంతా కుక్కు కావాలి కాబట్టి ఒక్క నిమిషం అండి అంతే. బాగా ఫ్రై చేసేస్తే ఆమ్లెట్కి మాత్రం ఏమాత్రం తీసిపోదు, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఆకుకూర తినని పిల్లలు కూడా ఉంటే ఆమ్లెట్ అని చెప్తే చాలా ఈజీగా తినేస్తారనమాట. చాలా హెల్దీ. టిఫిన్కి కానీ నైట్ కానీ మనం చేసుకొని తింటే కడుపు ఫుల్గా ఉంటుందండి. మనకు రైస్ అలాంటిది కూడా ఏమి అవసరం లేదనమాట. మన ఛానల్లో ఇంకా కొత్త కొత్త వీడియోస్ వస్తాయి. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం కామెంట్ చేయండి.